హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇవాళ మన వీడియోకి వస్తే ఈరోజు లాస్ట్ డే అండి వినాయకుడి దగ్గర సెలబ్రేషన్స్. ఫ్రైడే ఈవినింగ్ అన్నమాట. సో ఇవాళ ఆ, సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నారు వీళ్ళు తమిళియన్స్. సో కాస్త హెల్ప్ చేద్దాము అనేసి అందరం జస్ట్ వెజిటబుల్స్ ఒక్కటి కట్ చేసి అక్కడ పెట్టేసి వచ్చేసాం. చేసింది ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఒక్కొక్కరం, బట్ టూ అవర్స్ దాకా సేవ్ అయిపోయిద్ది ఇంట్లో వాళ్ళకు. ఎందుకంటే అందరం కలిసి చేస్తే ఏ పనైనా చాలా చిన్నగా అయిపోయిద్ది. అదే ఒక్కరే చేయాలి అంటే చాలా ఎక్కువ టైం పట్టిద్ది కదా. ఇంకాస్త పని ఉన్నప్పటికీ కూడా నాకైతే ఇంకో పని ఉందన్నమాట, ఇంపార్టెంట్ది. నా విషయంలో నేను ఎంత పర్టికులర్గా ఉంటానో ఇంకా లిషు విషయంలో మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయలేను. ఇవాళ ఒక డాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. అంటే స్కూల్ రిలేటెడ్ ఏం కాదు, ఇది నార్మల్గా మనం డాన్స్ క్లాస్కి పంపిస్తాం కదా, దాని రిలేటెడ్ అనమాట. సో ఫైవ్ థర్టీకి నన్ను లిషుని హ్యాండ్ ఓవర్ చేయమంటే నేను సిక్స్ థర్టీకి చేశాను. తెలిసిందే కదా, అనుకున్న టైంకి అస్సలు ఫినిష్ అవ్వవు ఇటువంటి ప్రోగ్రామ్స్. మళ్ళీ ఎర్లీగా తెచ్చి పిల్లలు క్రాంకీగా అయ్యే వరకు అక్కడ పెట్టలేము. అందుకోసము కాస్త లేట్గానే వచ్చేసాము. మేము వచ్చేసరికి మా అక్క, మా అక్క వాళ్ళ బాబు ఇద్దరు వచ్చేసారు. యాక్చువల్లీ వాడు వేరే క్యాంపస్, లిషు వేరే క్యాంపస్ అన్నమాట. బట్ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏవైనా కండక్ట్ చేసినప్పుడు ఒకే ప్లేస్లో ఉంటాయి మ్యాక్సిమము. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే ప్లేస్లో చేశారు, బట్ అప్పుడు ఇంత డెకరేషన్ లేదు. I think ఈ ఇయర్ వెల్ ప్లాన్డ్గా, అంటే వన్ మంత్ ముందు నుంచే చేశారనమాట ఇవన్నీ కూడా. Only the reason last time one week ముందు ఇన్ఫార్మ్ చేయడం వల్ల అప్పటికప్పుడు నేర్పించేసి జస్ట్ అలా డాన్స్ ఒక్కటి చేపించారు. బట్ ఇప్పుడు కాస్ట్యూమ్ ఫీ కూడా తీసుకున్నారు. వాటిలోకి ఇలా కెమెరా అండ్ డెకరేషన్ అండ్ పిల్లలకి ఏమైనా గిఫ్ట్స్ అలా అన్ని కూడా అరేంజ్ చేశారు. యాక్చువల్లీ మన కళ్ళు ఏవి కావాలని వెతుకుతూ ఉంటాయో అప్పుడు మాత్రమే మనకు కావాల్సినవి కనిపిస్తాయి. అంతకుముందు అలాంటివి ఏం కనిపించినా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఈ మధ్య చెట్ల మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. ఇంట్లో తెచ్చి పెడదామని ఆలోచిస్తున్నాం, బట్ ఒక్కసారి ఎందుకులే అనిపించేలా ఉందన్నమాట. ఇక్కడ డెకరేషన్ కి న్యాచురల్ ప్లాంట్స్ అయితే పెట్టారు. అన్ని కూడా చామంతివి, చాలా బాగా అనిపించేశాయి. ఇంకా ఈ చామంతుల కంటే కూడా ఈ పైన డాన్స్ వేస్తున్నారే, ఒక్కొక్కరి పర్ఫార్మెన్స్ అవసరం ఉంది. అసలు ఎంత బాగా చేశారో పిల్లలు. అంటే నార్మల్గా డాన్స్ చేయడమే ఎక్కువ నా దృష్టిలో అయితే, బట్ ఇలా పెయిర్ డాన్స్ ఉంటది కదా, అదే కపుల్ డాన్స్, అలా కోఆర్డినేట్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా చేయడం అనేది ఇంకా కష్టం. ఈవెన్ ఎవ్వరూ రెఫరెన్స్కి లేరు ముందర, వాళ్ళే ఓన్గా చేశారు. పిల్లలందరూ కూడా భలే పర్ఫామ్ చేశారు. నాకైతే భలే నచ్చేసింది. ఇంకా లిషు డాన్స్ వచ్చేసి ఫిఫ్త్ అనమాట పర్ఫార్మెన్స్. సో ఎప్పుడు ఐదోది వస్తుందా అని వెయిట్ చేస్తా ఉన్నా. ఇంకెందుకంటే అలా వచ్చేసింది అనుకో మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇంటి దగ్గర కూడా ఇవాళ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, సో దానికోసం.
ఇంకా మా వాడి టీం ఆల్రెడీ స్టేజ్ మీద రెడీగా ఉంది, ఎప్పుడు వచ్చి వేస్తారా అని వెయిట్ చేస్తున్నా. అయితే ఇవాళ ఒకటి జరిగింది. నేను పార్క్కి వచ్చే ముందు ఏదో వీడియో ఆన్ చేస్తే మొత్తం మెమరీ కార్డ్ అంతా ఫుల్ అయిపోయి వీడియో ఆన్ అవ్వలేదు. సో అక్కడ కూర్చొని చాలా వరకు డిలీట్ చేశాను. బట్ మళ్ళీ సేమ్ ప్రాబ్లం అనమాట. అలా అని లిషు పర్ఫార్మెన్స్ని వీడియో తీయడం మాత్రం మిస్ అవ్వలేను కదా. సో ఎలా అని థింక్ చేస్తున్న టైంలో సడన్గా పర్ఫార్మెన్స్ మధ్యలో పవర్ కట్ అయిపోయింది. అది పిల్లల్ని కాస్త డిసప్పాయింట్ చేసేది, ఎందుకంటే ఒక్కసారి వచ్చిన ఫ్లో మళ్ళీ రావడం కాస్త కష్టమే పిల్లలకి. బట్ నాకు అది యూజ్ అయిందనమాట. ఇలా డాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతున్న టైంలో సడన్గా పవర్ కట్ అయిపోయింది. ఇంకా ఈ టైంలో నేను చాలా వరకు ఫోన్లో ఉన్న అంటే ఏవైనా వీడియోస్, ఫొటోస్ పనికిరానివి ఏవైతే ఉంటాయో అవన్నీ డిలీట్ చేసేసా. మాక్సిమం ఇంతవరకు ఎప్పుడు తెచ్చుకోను కానీ బట్ ఈ పర్ఫార్మెన్స్లు ఈ సెలబ్రేషన్స్తో బిజీగా ఉండి డిలీట్ చేయడం మర్చిపోయా అనమాటగా. చూసారు కదా, మా వాడు మధ్యలో బ్యాక్ సైడ్ ఉన్నాడు కదా. మరి మీరందరూ గుర్తుపట్టారో లేదో నాకైతే తెలీదు. అందరికంటే చిన్నగా ఉన్నది కూడా ఈ బ్యాచ్లో మావాడే. ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ అంతా ఓన్లీ డాన్స్ క్లాస్ వరకు అండ్ ఇలాంటి పర్ఫార్మెన్స్ల వరకే. ఇంట్లో ఇటువంటివి ఏమి ఉండవంట. బాగా షైగా ఫీల్ అవుతాడు. బట్ అప్పుడప్పుడు కాస్త వేస్తాడు కానీ మ్యాక్సిమం అయితే ఉండదు. అందుకోసమే నేనైతే వీడియో మొత్తం క్లియర్ కట్గా తీద్దాము అని స్టార్ట్ చేస్తే మధ్యలో పవర్ పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి సో వీడియో అంతా క్లియర్గా తీశాను. బట్ అదంతా నేను ఈ వీడియోలో అప్లోడ్ చేయలేను. ఈవెన్ సాంగ్ లేకుండా ఇలా డాన్స్ చూడడం కూడా అంతగా ఇంట్రెస్ట్ ఉండదు జనాలకి. అలా అని సాంగ్ పెడదామా అంటే కాపీ రైట్స్ ప్రాబ్లం వచ్చేసిద్ది. అందుకోసం నేను ఎటువంటి సాంగ్ను ఇంక్లూడ్ చేయలేదు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఒక మెడల్ మాత్రమే ఇచ్చారు. బట్ అంటే ఆ మెడల్ సొసైటీ నుంచి ఇచ్చారు. ఇంకోటి ఆ షీల్డ్ ఇచ్చారనమాట. ఇది డాన్స్ క్లాస్ నుంచి ఇచ్చారు. ఇంకా ఈ రెండు తీసేసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో, మమ్మీ నాకు ప్రైజ్ వచ్చింది కదా, సో ఇంకా నెక్స్ట్ కార్ అంట. నేను దేనికో చెప్పానండి ఇది ఫస్ట్ ప్రైజ్ వస్తే కార్ తెస్తా అనేసి, దీనికి మ్యాచ్ చేసేసాడు. ఎలా అయినా సరే వాళ్ళకి కావాల్సింది కావాలి అనుకుంటారు పిల్లలు. ఇంకా నెక్స్ట్ వాళ్ళ కాస్ట్యూమ్ వాళ్ళకి ఇచ్చేసి ఫ్రెష్ అప్ చేసేసుకొని ఇంటికి తీసుకెళ్దాము అనేసి వెళ్తా ఉన్నాం. తువిక్ష పర్ఫార్మెన్స్ చూసే వరకు కూడా ఉండాలని అనుకున్నాం కానీ బట్ వాడిది ఇంకా టెన్త్ది అంటే ఇంకా చాలా టైం పట్టిద్ది. ఒక్కొక్కరికి మెడల్స్ ఇచ్చి షీల్డ్స్ ఇచ్చి ఒక్కొక్కరిని దింపేసేసరికి చాలా టైం పట్టేసిద్ది. సో ఇంకా అందుకే మేము వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాము. ఇంకా వాడికి ఇచ్చిన ప్రైజెస్ వాళ్ళ పెద్దమ్మకు చూపించేసుకొని రిటర్న్ అయితే అయిపోయాడు అక్కడ నుంచి. అయితే పేరెంట్స్ చాలా వరకు అందరూ వచ్చారు. ఓన్లీ పిల్లల డాన్సే కాదు, జుంబా వాళ్ళది కూడా ఏదో పర్ఫార్మెన్స్ ఉందంట. బట్ ఇంకా అవన్నీ చూడడానికి మనకు టైం లేదు కాబట్టి రిటర్న్ అయితే అయిపోయాము. ఇంటికి రాగానే వాళ్ళ డాడీకి చూపించకపోతే అస్సలు ఉండలేడు. ఏదైనా స్కూల్లో చిన్నది అంటే ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు చిన్న గిఫ్ట్స్ ఇస్తారు కదా, పేపర్తో చేసిన క్రాఫ్ట్, అవి కూడా వ్యాన్ దిగిన వెంటనే చూపించేయాల్సిందే. ఇంకా అలా అక్కడ నుంచి డైరెక్ట్గా పూజకైతే వచ్చేసాం. పూజ అయిపోగానే కాస్త చిన్నగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అయితే స్టార్ట్ అయిపోయాయి. అందులోనూ ఇవాళ లాస్ట్ డే కదా, సో ఎవరు తగ్గేదేలే అన్నట్లు స్టార్ట్ చేశారు. ఫస్ట్ డేకి లాస్ట్ డేకి చాలా డిఫరెన్స్ ఉంది. ఫస్ట్ డే ఏమో అంటే కాలేజ్ ఓరియంటేషన్ డే రోజు ఉంటుంది చూడండి, అలా హాయి బాయ్లా నడిచిపోయింది. బట్ లాస్ట్ డేకి వచ్చే మాత్రం ఫేర్వెల్ డే లాగా తయారైపోయింది. సెవెన్ డేస్లోనే అందరూ ఒకరికొకరు బాగా క్లోజ్ అయిపోయారు. ఇంకా పిల్లల డాన్స్ కొద్దిసేపు అయినా లేకపోతే అసలు ఊరుకోరు కదా. సో పిల్లలకైతే డాన్స్ చేసుకోమని కాసేపు అయితే సాంగ్స్ పెట్టేశాము. అందులోనే ఇవాళ డిన్నర్ కాస్త లేట్ అవుతుంది అని ముందే చెప్పేశారు. సో అలా కొద్దిసేపు ఇలా ఎంటర్టైన్ చేసామనుకోండి, పిల్లలకి కూడా ఫుడ్ మీద పెద్దగా అంటే ఆకలేస్తుంది అన్న మాట అయితే వినకుండా ఉండొచ్చు కదా అనేసి కాసేపు ఇలా ఎంటర్టైన్ చేసేసాము. అయితే పిల్లలు కూడా బాగా షైగా ఫీల్ అవుతారు కదా, బట్ ఒకరిని చూసి ఒకరు అందరు కూడా భలే ఎంజాయ్ చేసేసారు. ఇంకా అందరికి కామన్ స్టెప్ నాటు నాటు. ఇంక ఈ సాంగ్ పెట్టగానే ఒకరి మీద ఒకరు చేతులు వేసేసుకొని ఉన్న యూనిటీ మొత్తం వీళ్ళ దగ్గరే చూపించేసుకుంటారు. మా వాడికి ఫస్ట్ డే నుంచి లాస్ట్ డేకి ఇంట్రెస్ట్ వచ్చిందనమాట ఫోటో తీసుకోవడానికి. మా వాడికి నేను ఫోటో తీస్తే ఈ అమ్మాయికి మా వాడి ఫోటో తీశాడు. ఎంతైనా పిల్లలు గ్రేట్ అండి, భలే నేర్చేసుకుంటారు త్వరగా అన్నీను. ఇంకా కపుల్ డాన్స్ అని పెట్టేశారా, అందరి గురించి ఏదో చెప్పేస్తాను కానీ ఫస్ట్ షైగా ఫీల్ అయ్యేది కూడా నేనే. సో అలా అలా పర్ఫామ్ చేసేసి లైట్ తీసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ అందరూ కూడా భలే పర్ఫామ్ చేసేసారు. బట్ అన్ని వీడియోలు నేనైతే ఇక్కడ అప్లోడ్ చేయలేను కదా, సో అందుకోసము. ఒక్క విషయం అయితే నిజమండి బాబు, ఏ కపుల్ అయినా చూడండి ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇటువంటివన్నీ, ఇంకొకరికి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్లో వన్ పర్సెంట్ ఉండడం కూడా గ్రేటే అనుకుంటాను నేనైతే. ఫైనల్లీ మా దాండియా ఇది అలా అలా రోజుకో పది నిమిషాలు ఐదు నిమిషాలు ప్రాక్టీస్ అయితే చేశాం కానీ బట్ అందరికీ కుదరదు కదా ఇలా ప్రాక్టీస్ చేసుకోవడానికి. కుదిరిన వాళ్ళ వరకు బాగా నేర్చుకున్నాము. బట్ కుదరని వాళ్ళు ఏంటి అంటే ఒకరినొకరు చూసి వేసేసాము. ఎలా అయినా ఇలాంటి సెలబ్రేషన్స్ అప్పుడు మనకేం ప్రైజెస్ రావు, బట్ అందరం కలిసి ఏదో ఫన్ ఎంజాయ్ చేయడం కోసమే ఇవన్నీ అన్నమాట. కాబట్టి పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నా పర్లేదు, పార్టిసిపేషన్ ముఖ్యం అనేసి అందరము అందరినీ ఇన్వాల్వ్ చేసేసుకొని బాగా ఎంజాయ్ చేసేసాము. అండ్ ఇంకా కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు, ఇవన్నీ మామూలే కదా. బట్ ఏదైనా గిఫ్ట్ కాంపిటీషన్ అంటే చెప్పండి, అస్సలు మర్చిపోకుండా చేయొచ్చు. అరే ఇందాక చెయ్యన్నా మళ్ళీ ఇప్పుడేంటి అనుకుంటున్నారా? సింగిల్గా పర్ఫామ్ చేయడము, అందులోనే ఇలా గ్రూప్గా పర్ఫామ్ చేయడము నాకు ఓకే. బట్ కపుల్ డాన్స్ అంటేనే కాస్త షైగా ఫీల్ అయ్యా అనమాట. అందులోనే ఇది ప్రాక్టీస్ చేసిందే కదా, సో అందరి ముందర కాన్ఫిడెంట్గా కూడా చేసేయచ్చు. అలా ఈ డాన్స్ మొత్తం అయితే బాగా చేసేసాము. ఇంకా రోజు ఏదో డ్రెస్ కోడ్ అయితే ఉండిద్ది కదా, ఇవాళ అలా ఏమీ లేదు, లాంగ్ ఫ్రాక్ అని డిసైడ్ అయిపోయాము. తెలిసిందే కదా, శారీస్ కట్టుకొని డాన్స్ చేయడం అంటే కొంచెం కష్టమే. బట్ కొందరికి ఓకే అయినప్పటికీ కూడా అందరికీ చాలా కష్టం. అందుకోసం ఇలా లాస్ట్ డే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనేసి డ్రెస్లుల్లో కంఫర్టబుల్గా రెడీ అయిపోయాము.
ఇంతకీ మా అందరిలో ఎవరి డాన్స్ పర్ఫార్మెన్స్ బాగుందనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఓ మాకు ఇన్- అందరి నేమ్స్ తెలియదు కదా అనుకుంటారేమో, బట్ డ్రెస్ కలర్స్ అయితే చూసి చెప్పేసేయచ్చు కదా. ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ఈ సెవెన్ డేస్ భలే ఫన్నీగా గడిచిపోయింది. బట్ ఇప్పుడు బాధాకరమైన విషయం ఏదైనా ఉంది అంటే రేపు వినాయకుని నిమజ్జనం చేయడము. బట్ అది ఎవ్వరికీ ఇష్టం ఉండదు, కానీ తప్పదు. ఇంకా మా వాడైతే వినాయకుడిని ఇలాగే ఉంచాలి అని అడుగుతున్నాడు, ఎందుకంటే రోజు ఇంత ఫన్ అయితే ఉండదు కదా. బట్ మనం మంచిగా కన్విన్స్ చేసి చెప్పేసుకున్నాము అంటే పిల్లలు కూడా వినేస్తారు. అలా మా వాడికైతే లాస్ట్ త్రీ డేస్ నుంచి చెప్పేసి ఫైనల్గా ప్రిపేర్ అయితే చేసేసాను. అంతే ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీలైతే ఒక లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.